కష్టకాలంలో ఉన్న ప్రజలను కాపాడుకునేందుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపాదికన పునరుద్ధరణ పనులు చేపట్టాలని రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి పొంగురెట్టి శ్రీనివాసరెడ్డి అధికారులను పర్యటిస్తూ బాధితులకు భరోసా కల్పిస్తూనే మరోవైపు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో పరిస్థితులను మంగళవారం ఆయజిల్లా కలెక్టర్లతో టెలిఫోన్ లో సమీక్షించారు పాలేరు నియోజకవర్గంలోని ఖమ్మం రూరల్ తిరుమల పాలెం మండలాల్లో పర్యటించారు గంట గంటకు హైదరాబాద్ లోని విపత్తు నిర్వహణ విభాగం అధికారులతో మాట్లాడుతూ అప్రమత్తం చేస్తూ వారికి ఎప్పటికప్పుడు ఆదేశాలు జరిచేస్తున్నారు నేను చెప్పేది మీరు ఏంటంటే తేడా ఉంటే వాళ్ళు చెప్పండి ఆ చెరువు గడ్డ పక్కన ఉన్నాయి ఒక ఇరవై ఇరవై ఐదు ఇంట్లో మునిగినయని చెబుతున్నారు అక్కడికి అధికారులు ఇప్పుడే వస్తారు ఆల్రెడీ వాళ్ళు నోట్ చేసుకున్నారు అందరికి చేసినట్టు సహాయం చేస్తారు రేపు డబల్ ఇంద్ర మెడలో ఇచ్చినప్పుడు అక్కడి నుంచి అక్కడ కట్టుకుంటున్నట్టు ఆడిస్తా రేట్ పక్కన స్థలం ఇచ్చి ఆడ కట్టుకుందరు కానీ ఇప్పుడైతే నేను ఇందిరా బిల్ లో అందరికి ఇస్తా అక్కడ మునిగిపోయిన వాళ్ళందరికీ సరణ సాయం కూడా సాయం కూడా రేపు సాయంత్రం లోపు సాయం అందరికి వస్తుంది మీరు చేపిస్తున్నా చిన్నటు అటు పక్క వచ్చినప్పుడు చూస్తాం మీరు వెళ్ళండి ఆ కేసులండి తీపిస్తలే పో నువ్వు పుచ్చోపోయి రేపు సాయంత్రం